అందరికీ నమస్కారం. ఈరోజు వేటు న్యూస్లో ఇందుకూరుపేట ఎస్ఐ గారు మాట్లాడిన విషయాల గురించి, తర్వాత కొన్ని మన యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మీడియా గ్రూపుల్లో కూడా సర్క్యులేట్ అయిన విషయాల గురించి వివరణ ఇచ్చేదానికోసం మీతో మాట్లాడటం జరుగుతుంది. ముందుగా దీనికి సంబంధించి పల్లిపాడులో పంచాయతీ స్థలం శుభ్రం చేయమని చెప్పి అక్కడ చెట్లు చెదలు పెరిగిపోయి పాములు పురుగులతో ఇబ్బంది ఉందని చెప్పేసి చాట్ల మాధవి మరియు ఆ చుట్టుపక్కల ఉండే కొంతమంది పంచాయతీ కార్యదర్శికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. దానిని బేస్ చేసుకొని పంచాయతీ వారు కొంతమందిని పంపించి ఆ ప్లేస్ని క్లీన్ చేస్తున్న సమయంలో ఆ స్థలానికి రెండో పక్క సుమా అనేటువంటి వాళ్ళు ఉండి ఈ స్థలం మాది, మీరు ఎట్లా క్లీన్ చేస్తారు అని ఆపించేసి ఈ ఫిర్యాదు ఇచ్చినటువంటి వాళ్ళతో గొడవ పడ్డారు. గొడవపడి వాళ్ళు వాళ్ళని అసభ్యంగా తిట్టడం, బెదిరించడం జరిగిందని చెప్పి పోలీస్ స్టేషన్లో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ని బేస్ చేసుకొని ఎస్ఐ గారు ఒక కేసు రిజిస్టర్ చేశారు. చాట్ల మాధవి ఇచ్చినటువంటి రిపోర్టు మీద సుమా, మరియమ్మ తదితరులు 5 మందిపై. ఆ కేసు విచారణలో భాగంగా ఆయన పల్లిపాడు వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. ఆ ఎంక్వైరీ చేస్తా ఉన్న క్రమంలో ఈ వీడియోలో ఉన్నటువంటి మహిళ పేరు మరియమ్మ. ఆవిడ ఎస్ఐ గారిని న్యాయం చేయండి సార్ అని చెప్పి అడిగింది. ఎస్ఐ గారు కూడా న్యాయమే చేస్తామమ్మా అని చెప్పి అన్నాడు. తర్వాత ఆయన మళ్ళీ విచారణ చేస్తా ఉంటే వీళ్ళందరినీ మాట్లాడతారేం సార్, అదేం సార్, న్యాయం చేయండి అని చెప్పి మళ్ళీ అడిగింది ఆమె. దాని మీద ఈయన కొంచెం గద్దించి నువ్వు అంతవరకు ఆపు, మాట్లాడొద్దు అని చెప్పి అన్నాడు. ఇది కేసు విచారణలో ఆమె పదే పదే ఆటంకం కలిగిస్తుంది అన్నటువంటి ఆ సందర్భంలో జరిగిందే తప్ప ఉద్దేశపూర్వకంగా ఎస్ఐ గారు చేయడం కాదు. ఆ సర్క్యులేట్ అయిన వీడియోలో మీరు వింటే కూడా క్లియర్గా మీకే వినపడుతుంది. ముందు ఎస్ఐ గారు మేము న్యాయమే చేస్తామని చెప్పిన మాట క్లియర్గా ఉంది. మరి అది దాన్ని ఏమన్నా మార్పింగ్ చేశారా లేదో వెరిఫై చేయాల్సి ఉంది. ఎందుకంటే ఆ నాయిస్ వరకు చాలా లోగా వస్తుంది. ఆమె మొదట విచారించి న్యాయం చేయండి సార్ అన్న మాటకి ఎస్ఐ గారు నేను న్యాయమే చేస్తానమ్మా అని చెప్పిన మాట మాత్రం చాలా లో నాయిస్లో వస్తుంది. తర్వాత మళ్ళా రెండోసారి చెప్పిన విషయంలో ఈయన గద్దించింది మాత్రం క్లియర్గా వినపడేలాగా వస్తూ ఉంది. అయితే ఎస్ఐ గారు ప్రవర్తించిన దాని మీద గతంలో కూడా కొన్నిసార్లు ఆరోపణలు జరిగినాయి. దాని మీద శాఖాపరంగా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు విచారణ జరుగుతుంది.
ఎవరు తాకలేదురా.
అతను తప్పు చేసినట్టుగా రుజువైతే ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకుంటారు.
ఎవరు తాకలా.
ఈ సందర్భంగా నేను మీడియా మిత్రులకి, ప్రజలకి విన్నవించేది ఒకే మాట. మీకు ఏదైనా సరే ఎస్ఐ దర్యాప్తు చేసే విషయాల మీద ఆక్షేపణ ఉన్నట్లయితే పైన హైరార్కీ ఉంది. ఇన్స్పెక్టర్ కానీ, డిఎస్పీ గారికి కానీ, ఎస్పీ గారికి కానీ ఫిర్యాదు చేసి మీరు రిడ్రసల్ పొందేటువంటి అవకాశం ఉంది. అలా కాకుండా వ్యక్తిగతంగా డిపార్ట్మెంట్ని కొంచెం డీఫేమ్ చేసేటువంటి మాటలు మీడియా ద్వారా కానీ వ్యక్తపరిస్తే డిపార్ట్మెంట్.